ఎడ్యుకేషన్ కార్యాలయంలో స్పెషల్ డే కార్యక్రమం ప్రారంభమైంది ఈ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పోగూరు నారాయణ రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి కార్పొరేషన్ కమిషనర్లు పాల్గొన్నారు మంత్రి అధికారులు ఈ సందర్భంగా రాష్ట్ర పట్టణ ప్రణాళిక విభాగం డైరెక్టర్ విజయలత ఆయా తరల అధికారుల సమక్షంలో వారు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు ప్రధానంగా పెండింగ్ భవన నిర్మాణ దరఖాస్తులపై మంత్రి ప్రత్యేక దృష్టి సారించారు

तो आज 20 मिनट होते आहे जी मास्क नला पार्ट घेताय बीएम का ट्रॅफिक होती आणि पार्किंग ट्रॅफिक मध्ये అందరికి గుడ్ మార్నింగ్ గౌరవనీయులు ఇక్కడ నుంచి కూడా వచ్చారు టౌన్ ప్లాన్ నుంచి కూడా వచ్చారు సో అట్ ఆల్ ఆఫీషియల్ సంబంధించి వాళ్ళ గ్రీవెన్సెస్ ఏమున్నా సరే డైరెక్ట్ గా మినిస్టర్ గారి దగ్గర చెప్పచ్చు అంటే సిబ్బంది కూడా చూసుకున్నాం ఈరోజు నెల్లూరులో నెల్లూరు కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ దాని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాం ఎందుకంటే అనేకమైన ఆరోపణలు గత ప్రభుత్వంలో జరిగిన రావటం దాని మీద యాక్చువల్గా ఎంతోమంది కూడా నాకు కంప్లైంట్ చేశారు సార్ మా బిల్డింగ్ అప్పుడు లేట్ అవుతున్నాయి మేము ఇబ్బంది పడుతున్నాం మేము అన్నీ కట్టాము అన్నీ క్లియర్ చేసాము అయినా డిలే అవుతున్నాయి అంటే నేను యాక్చువల్గా కమిషన్ గారికి ఫోన్ చేసి చెప్పాను దీని మీద ఒక ప్రత్యేకమైన పెండింగ్ మొత్తం డెబ్బై ఆరు పెండింగ్ ఉన్నాయి డెబ్బై ఆరులో దాదాపు ఒక యాభై ఏడు క్లియర్ అయినాయి ఒక యాభై ఏడు వరకు యాక్చువల్గా క్లియర్ చేయడం జరిగింది ఇవాళ మార్నింగ్ కూడా మార్నింగ్ నుంచి ఇప్పుడు ఒక టెన్ క్లియర్ చేశారు ఇంకా కూడా యాక్చువల్గా పర్సూ చేస్తున్నారు ఆన్ ది స్పాట్ ఏదైతే ఇబ్బంది లేకుండా లీగల్గా కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కానీ వాళ్ళు కట్టాల్సిన ట్యాక్స్లు కట్టడం డీవియేషన్స్ ఎటువంటి లేకుండా ఉండే ఉంటే స్పాంటేనియస్గా చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను మన టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఆఫ్ స్టేట్ వారు వారి సిబ్బంది కూర్చున్నారు కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది కూడా ఉన్నారు అదేవిధంగా అబ్బాదార్టీ వాళ్ళు ఉంటారు బీసీ గారు ఇవి కంప్లీట్ చేయమని చెప్పటం అయితే నేను వచ్చే లోపల కమిషనర్ గారు యాక్చువల్గా దాదాపు ఒక ఎన్ని కంప్లీట్ చేస్తుంది నలభై నలభై దాకా వారు కంప్లీట్ చేశారు నిన్న టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఆఫ్ స్టేట్ మేడం వచ్చి యాక్చువల్గా నిన్న కూర్చొని నిన్న ఈవినింగ్ కొన్ని చేస్తుంది ఇవాళ మార్నింగ్ నుంచి ఒక టెన్ అయినాయి ఇంకా ఒక ముప్పై ఉన్నాయి ఒక థర్టీ వాటిని కూడా పరిశుభ్ర చేస్తున్నారు కొన్ని బిల్డింగ్స్కి అంతా అయిపోయింది మాకు ఎన్వ లేదంటే నేను ఇప్పుడే అధికారులకు ఆదేశించారు వాళ్ళు పొయ్యారు ఆ పొయ్యి యాక్చువల్గా కొలతలు వేసుకొని అన్ని పర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళకు కూడా అనువసి ఇస్తున్నారు నేను స్పాంటేనియస్గా కంప్లీట్ చేయమన్నాను అది రేపు ఎల్లుండి కాకుండా ఇవాళ ఎన్ని చేయగలరో మన చేతిలో ఉండి ఇబ్బంది లేకుండా ఇవాళ కంప్లీట్ కావాలన్నా ఇవాళ నైట్ రాత్రి పదైన పదకొండు అయినా పట్టు అయినా కంప్లీట్ చేస్తారు వాళ్ళ యాంగిల్లో పెండింగ్ ఏదైనా ఉంటే షార్ట్ ఫాల్స్ అంటారు వాటిని సబ్మిట్ చేస్తే సబ్మిట్ చేసిన వన్ వీక్ లోపల పర్మిషన్ ఇచ్చేదిగా చేయమన్నాను నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కూడా ఈ డ్రైవ్ పెడతాను నెక్స్ట్ వీక్ మళ్ళా నెల్లూరు వచ్చినప్పుడు మళ్ళీ ఇదే డ్రైవ్ కంటిన్యూషన్ బ్యాలెన్స్ ఏదైతే ఉండే పెడుతున్నాను నేను నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళందరూ ఒకటే చెప్తున్నాను మీరు డీవియేషన్స్ లేకుండా అప్లై చేసుకోండి యాజ్ పర్ రూల్స్ మీకు నిమిషాల్లో ప్లాన్ అప్రూవల్ వస్తుంది మీరు కట్టుకోండి మీకు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా మీరు ఫోన్ చేయండి లేదా నేను యాక్చువల్గా నెక్స్ట్ వీక్ వస్తాను నేను నెలకు ఒకసారైనా ఈ డ్రైవ్లో కూర్చుంటా నెలకి ఒక్కసారైనా ఈ డ్రైవ్లో కూర్చుంటాను ఎల్లుండి మళ్ళా విశాఖపట్నంలో కూర్చోబోతున్నాను ఇదే డ్రైవ్ ఇదే డ్రైవ్ రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీలో ఇలాంటి డ్రైవ్ యాక్చువల్గా చేయమని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు ఇది చేయటం వల్ల స్పాయింటేనియస్గా కొన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి ఇంకేదైనా కొర్రీ ఉంటే వాళ్ళకి గైడ్ చేస్తే వాళ్ళు కూడా సర్టిఫికేట్లు తెచ్చుకునేటట్టుగా ఉంటుంది అంతేకాకుండా ఇప్పుడు కొన్ని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి సర్టిఫికేట్ తెమ్మంటున్నారు సబ్ రిజిస్టర్ సబ్ ఆఫీస్ నుంచి అది కూడా లేకుండా చేసే విధంగా వర్కౌట్ చేస్తున్నాను నేను మొన్నే టెక్నికల్ టీమ్ సాఫ్ట్వేర్ వాళ్ళని పిలిపించి టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ని తర్వాత సిఆర్డి సిడిఎంఏ కమిషన్ అనిపించి మాట్లాడాను డైరెక్ట్గా వాళ్ళ యొక్క స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి లింక్ మున్సిపల్ దానికి వస్తే ఇంకెవరూ అవసరం లేదు ఆటోమేటిక్గా ఆన్లైన్లోనే ఉంటుంది అలాంటి ఇబ్బంది కూడా లేకుండా చేయడానికి ఆల్రెడీ ఒకసారి అధికారులతో మాట్లాడాను దాన్ని రిజిస్ట్రేషన్ ఐజీ మరియు సెక్రటరీ గారితో ప్రిన్సిపల్ సెక్రటరీతో కూడా మొన్న మీటింగ్ ఉండింది ఇకపోతే బాంబేకు పోవడం వల్ల అది క్యాన్సిల్ అయింది మళ్ళీ నాలుగైదు రోజుల్లో పెట్టి వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ యొక్క డేటాని మున్సిపల్ శాఖతో లింక్ చేస్తే వాళ్ళు ఎవ్వరు కూడా మళ్ళా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయి అవి తీసుకురావాల్సిన అవసరం లేదు ఆ విధంగా ప్రజలకి బిల్డింగ్ అప్రూవల్ వీలైన సింప్లిఫై చేయటానికి ట్రై చేస్తుంది ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఫస్ట్ టైం భారతదేశంలో ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ టైం ఇంకెవరు చేయలే ఆంధ్రప్రదేశ్ చేసిన తర్వాత అనేక గవర్నమెంట్ చేసినాయి ఇప్పుడు రిజిస్ట్రేషన్ శాఖను కూడా దీన్ని లింక్ చేయాలని అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ కూడా దీనికి లింక్ చేయాలని వర్కౌట్ చేస్తున్నాను వాటిని కూడా వీలైన తొందరలో లింక్ చేస్తే ప్రజలు మళ్ళా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఇలా పోకుండా ఆన్లైన్లోనే తరగతి చేయడం జరుగుతుంది ఇప్పుడు బాలాజీ నగర్ నుంచి వచ్చింది బాలాజీ నగర్లో ఉంది యాక్చువల్గా నాకు ఆల్రెడీ ఎలక్షన్ అప్పుడు తిరిగేటప్పుడు చెప్పారు ఇప్పుడు ఒక రిపెన్ చేసి కూడా వచ్చింది దాన్ని యాక్చువల్గా సీఎం గారితో మాట్లాడి క్యాబినెట్లో పెట్టి దాన్ని ఏం చేయాలో ఖచ్చితంగా చేయడం జరుగుతుంది అటువంటి ఇబ్బందులు కూడా లేకుండా చేస్తాం మీరు ఏదైతే చెప్పారో కూడా ఇబ్బందులు పడుతున్నారు కొందరు అండి టీడీఆర్లు అయితే చాలా వేల కోట్ల అవకాశం జరిగినాయి దాని మీద రిపోర్ట్లు కూడా వచ్చినాయి అందుకని యాక్చువల్గా దాని మీద కూడా యాక్చువల్గా యాక్షన్ తీసుకోవడానికి కమిటీలు వేసాము ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయాము ముఖ్యమంత్రి గారు కూడా రేపు రివ్యూ ఉంది మళ్ళా దాంట్లో ముఖ్యమంత్రి గారి దగ్గర రేపు రివ్యూలో కూడా కొన్ని డిసిషన్స్ తీసుకుంటాం ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎప్పుడు ఇలా అసలు టీడీఆర్ మాండల్లో ఇలా చేయించలేదు కూడా ఎందుకంటే ఒక అతనికి స్థలం ఒక దగ్గర ఉంది అది ఇచ్చాడు బట్ అతను డోర్ నెంబర్ ఎక్కడో ఐదు కిలోమీటర్లనో మూడు కిలోమీటర్లు వేసి అక్కడ వాల్యుయేషన్ చూపించేసేసి ఒక ముప్పై ఆరు కోట్ల వాల్యూది దాదాపు ఏడు వందల కోట్ల దాకా చేసినట్టు వచ్చింది అదేవిధంగా తిరుపతిలో కొన్ని వచ్చినాయి ఇవన్నీ కూడా అంటే వాళ్ళ మీద గ్రిడ్జి సాధింపుతో కాకుండా కక్ష సాధింపుతో కాకుండా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు శిక్షించే విధంగా ఎంక్వైరీ జరుగుతుంది అంటే రివర్ కోర్సు ఏరియా ఎంతవరకు ఉందో అంతవరకు యాక్చువల్గా పర్మిషన్స్ రావు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం అది కాకుండా మిగతా ఏరియా ఎంత ఉందో దాన్ని మెజర్మెంట్ చేసి వాటికి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది అంటే మీరు చెప్పినట్టుగా రివర్స్ కోర్సు కాకుండా వేరే కారణాల వల్ల కానీ పెట్టుంటే దాన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చెప్పి రిలీజ్ చేస్తే ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఫార్గా ఉండారు వాళ్ళు ఎంతో కాలం నుంచి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి ఫ్యామిలీస్ ఉండి ఈరోజు వాళ్ళని కాదంటే కరెక్ట్ కాదనే దాంతో ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు హెల్ప్ చేయడం జరుగుతుంది చేస్తాను కూడా పెండింగ్ దాని మీద యాక్చువల్గా మన దర్గా రొట్టెల పండుగ జరిగేటప్పుడు మన ఎమ్మెల్యే గారు రూరల్ ఎమ్మెల్యే గారు యాక్చువల్ గారో చెప్పడం జరిగింది ఆ రోజు ఎస్పీ గారు కలెక్టర్ గారు కూడా ఉండేరు మేము అంతా మంత్రులు అప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇచ్చే ఇమీడియట్గా ఎమ్మెల్యే గారి యొక్క దీని ప్రకారం చేయమని అంటేనే ఎస్పీ గారు యాక్చువల్ కేసు రిజిస్టర్ చేసి దాని మీద యాక్చువల్ ఎక్స్ప్లైన్ చేస్తారు త్వరలో ఎవరైతే చేశారో తప్పు వాళ్ళు దోషం పట్టుకుంటారు అంటే కొన్ని యాక్చువల్గా మా యొక్క అధికారుల యొక్క నిర్లక్ష్యం ఒప్పుకుంటున్నాను కొన్ని అంటే స్టాఫ్ లేకుండా షార్టేజ్ వల్ల ఉంటుంది కొన్ని వచ్చి యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ లీగల్ అంటే అంటే ఇద్దరు వ్యక్తులు రిజిస్ట్రేషన్ ఒకరు చేసుకొని ఇంకో ఆయన అగ్రిమెంట్ మీద ఉండి అగ్రిమెంట్ ముందు చేసుకున్నాడు తర్వాత రిజిస్టర్ చేసుకున్నాడు ఎన్ని ఆయన నాది అంటే ఒకరు కోర్టు పాటు కోర్టు లాగినాయి మా ఇటు ఇటుకో ఇల్లు యాక్చువల్గా ఏంటంటే రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పదిహేడు ఉన్నప్పుడు ఏడు లక్షల ఒక వెయ్యి శాంక్షన్ చేశాము ఐదు లక్షలకి నేను అప్పుడు ఇచ్చాను అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్సు నాలుగు లక్షల అరవై నాలుగు వేలకు టెండర్ ఇచ్చాము అందులో మా ప్రభుత్వం పోయేటప్పటికి డెబ్భై ఒక్క వేలు ఇళ్ళు కంప్లీట్ చేశాము ఒక తొంభై నాలుగు వేలు ఇళ్ళు డెబ్బై ఐదు పర్సెంట్ అయినాయి అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలసీనే మార్చి జిట్ చేశారు అయితే రెండు లక్షల అరవై ఒక్క వేలేకే కన్ఫామ్ చేశారు అంతకుమించి వద్దు రెండు లక్షల అరవై ఒక్క వేలకు తగ్గించేశారు ఆ ఇల్లు ఐదు లక్షల్ని అయితే దాని మీద రేపు సీఎం గారి దగ్గర రివ్యూ ఉంది రేపు సీఎం గారి దగ్గర రివ్యూ తీసుకుని దాని మీద ముందుకు పోయి ఎవరైతే ప్రజలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా అప్లై చేసుకున్నారో వాళ్ళందరికి ఇవ్వడం జరుగుతుంది అందరు అధికారులకు కూడా నేను చెప్పారు నేను ఇల్లు డ్రైవ్ చేస్తున్నాను మీరు కూడా యాక్చువల్గా డ్రైవ్ చేసి అన్ని దగ్గర చేయమని ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది సెంట్రల్ మినిస్టర్ మీరు నెల్లూరు చాలా మందికి నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కూడా నేను మళ్ళీ ఈ డ్రైవ్ చేస్తాను ఈ యొక్క కంప్లైంట్స్ జీరో అయ్యేదాకా ఈ డ్రైవ్ ఉంటుందని నెల్లూరు కార్పొరేషన్ లో ప్రజలందరికీ తెలియజేస్తున్నాను